హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? ఇప్పుడే కిచిడి చేసేసాను పెసరపప్పుతో. దాంట్లో కాంబినేషను బంగాళదుంప పాలకూర వేసి ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూడండి, కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, మిర్చి, ఎండుమిర్చి, పాలక్, బంగాళదుంప. ఇప్పుడు వీటిని పైన తొక్కును తీసేద్దాం, ఓకేనా? తొక్కు తీసేసి బాగా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేద్దాం. ముందు స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి, ఎండుమిర్చి వేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం రెడ్ కలర్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ముందు ఇది నేను స్టవ్ మీద పెట్టేసుకుని తాలింపుకు రెడీ చేసుకున్నాను, ఓకేనా? ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం టైం ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు వీటిని తొక్కు తీసి బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి, ఓకేనా? రెడ్ కలర్లో రావాలి, గోల్డెన్ కలర్, ఓకేనా? తొందరగా వేగడానికి ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఉప్పు వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో పాలకూర పడుతుంది కాబట్టి బంగాళదుంప ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది కిచడీలోకి చట్నీ చేస్తారు, చట్నీ కూడా చేస్తాను. ఈ ఈ ఈసారి ఇలా చేద్దామని డిసైడ్ అయ్యాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు బంగాళదుంపలు కట్ చేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. బంగాళదుంప కట్ చేసేసుకున్నాను బంగాళదుంపని. ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ కలర్ చేంజ్ అయ్యాయి. ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. ఇదేనండి మెయిన్ ఇంపార్టెంట్ బంగాళదుంప ఫ్రై పాలకూర టేస్ట్ రావాలంటే ఆనియన్స్ బాగా ఈ విధంగా కలర్ రావాలి. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపలు వేస్తున్నాను. ముందు ఆనియన్స్లో ఉప్పు వేసాను కదా, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపి పెట్టుకొని మూత పెట్టుకోవాలి, మగ్గాలి కాబట్టి. బంగాళదుంప మగ్గేలోపు పాలకూరను కట్ చేసేసుకుందాం. పాలకూరను సన్నగా కట్ చేసుకున్నాను. ఇది part one, part two కూడా వస్తుంది, ఓకేనా? Please subscribe.